అను రా, లేట్ అవుతుంది.
ఆ అయిపోయింది, వచ్చేస్తున్నా. పదండి.
ఓయ్, ఇప్పుడు మనం ఊరికి వెళ్ళిపోతున్నాం.
ఏంటి?
మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చి ఇల్లంతా పాడు చేస్తే?
ఇంటికి తాళమేస్తుంది కదండి, మన ఇంటికి చుట్టాలు ఎవరు వస్తారు?
లేదను, మనం తలుపులు వేసినా తాళాలు వేసినా వాళ్ళు వచ్చేస్తారు.
ఆ?
అవునను, మనం పిలవకపోయినా ఆల్రెడీ మన ఇంట్లో వచ్చి ఉంటున్న చుట్టాలను చూపిస్తా పదా.
పదండి, నేను కూడా చూస్తాను.
హలో అండి, మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా చేయాల్సిన పని ఈ బొద్దింకల మందు అయితే అప్లై చేయడం. బొద్దింకలే కదా అని మీరు లైట్ తీసుకోమాకండి, వీటి వల్ల చాలా అనారోగ్య సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. అందుకే ఈ cockroach జెల్ అయితే మేము కిచెన్ లో అన్ని చోట్ల అయితే అప్లై చేసాం. అలానే ఈ ఫ్రిడ్జ్ ఏరియా దగ్గర అయితే చాలా బొద్దింకలు అయితే కనిపిస్తూ ఉంటాయి. అలానే ఆయిల్ డబ్బాల దగ్గర, పప్పు డబ్బాల దగ్గర ఈ బొద్దింకలు అయితే ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కాబట్టి అన్ని అప్లై చేసాం. మార్నింగ్ కల్లా చూడండి ఎన్ని బొద్దింకలు అయితే గిలగిలా కొట్టుకుంటున్నాయి. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, సిక్స్ డబల్ నైన్ మాత్రమే. మీకు కూడా ఈ cockroach జెల్ కావాలనుకుంటే స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తాను, అక్కడ నుంచి కాంటాక్ట్ అవ్వండి. Thank you.